కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు మాజీ మంత్రి విడదల రజని. chandrababu అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ హాస్టల్స్ విద్యార్థులు అస్వస్థతకు గురై చనిపోతున్నారని ఆరోపణలు గుప్పించారు. జీజీహెచ్లో చికిత్స పొందుతున్నటువంటి అనపర్రు బీసీ సంక్షేమ విద్యార్థులను మాజీ మంత్రి విడదల రజని పరామర్శించారు. ఈ సందర్భంగా నాలుగు రోజుల క్రితం హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయి అస్వస్థతకు గురైనటువంటి విద్యార్థులను ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే కురుపాం, అన్నపర్రు విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారని ధ్వజమెత్తారు. ముప్పై ఒక్క మంది విద్యార్థులు ఇంకా జీజీహెచ్లో చికిత్స పొందుతున్నారని తెలిపారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక, chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చాక ఏ విధంగా హాస్టల్స్ లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా హాస్పిటలైజ్ అవుతున్నారు, సిక్ అవుతున్నారు, చనిపోతున్నారు అనేది మనం చూస్తా ఉన్నాము. వరుసగా కూడా ఇబ్బందులన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం యొక్క స్పష్టమైనటువంటి నిర్లక్ష్యం అనేది కూడా మనకు స్పష్టమవుతా ఉంది. ఏ విధంగా నిర్లక్ష్యం అంటే ప్రతి వెల్ఫేర్ హాస్పిటల్ హాస్టల్లో పూర్తిగా కూడా ఫెసిలిటీస్ లేక, అక్కడ ఉన్నటువంటి ప్రెమిసెస్ ని క్లెన్లీగా ఉంచకపోవడం వల్ల, అన్హైజెనిక్ కండిషన్ లో పిల్లల్ని అక్కడ చదివిస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఏమాత్రం కూడా కేర్ తీసుకోకుండా ఆ ప్రెమిసెస్ ని క్లీన్ చేయకపోవడం, ఏదైనా వర్షాలు, ఇప్పుడు వర్షాలు పడతా ఉన్నాయి, వర్షాలు పడడం వల్ల ఆ వాటర్ స్టాగ్నేట్ అవ్వడం వల్ల అక్కడ దోమలు రావడము, అక్కడ ఉన్నటువంటి అక్కడ మురుగు పేరుకుపోవడము, అవి క్లీన్ చేయకపోవడము, ఇలాంటి వాటి వల్ల వస్తున్నటువంటి సమస్యలు. అలాగే ఈ హాస్టల్స్ కి సంబంధించి ప్రతి హాస్టల్లో కూడా మనం చూసినట్టయితే బీసీ హాస్టల్స్ దాదాపుగా ఒక మూడు వేల పైన ఉంటాయి అనుకుంటా హాస్టల్స్ అన్ని కూడా ఓవరాల్ గా స్టేట్ లో. ఈ హాస్టల్స్ అన్నిట్లో కూడా నాకు తెలిసి అందులో పనిచేసే వాళ్ళు స్టాఫ్ కొరత అని చెప్పొచ్చు మనం. ఒకటే మనిషి వంట చేస్తుంది, ఆమె క్లీన్ చేసుకోవాలి, ఆమె అంతా ఆ హాస్టల్ మొత్తం శుభ్రం చేసుకోవాలి, ఇంకెవరు కూడా ఉండరు వాళ్ళకు. సో వాళ్ళు వస్తే వచ్చిన రోజు ఇలా, వాళ్ళు రాకపోతే అక్కడ శుభ్రం చేసే వాళ్ళు.